హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP TET ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి చాలా మంది ఆస్పిరెంట్స్ టెట్ జస్ట్ క్వాలిఫై అయితే చాలు అనుకుంటున్నారు. మరి ఆ టెట్ మార్క్స్ యొక్క ఆ టెట్ మార్క్స్ యొక్క ఇంపార్టెన్స్ తెలియటం లేదు. మరి డిఎస్సిలో ఈ టెట్ మార్క్స్ ఏ విధంగా యూజ్ అయ్యాయి, ఈ టెట్ మార్క్స్ వల్ల ఎంతమంది నష్టపోయారు అనేది విత్ ప్రూఫ్స్ తో సహా మీకు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. ఫ్రెండ్స్, మన ఛానల్ టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఎస్జిటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని టెట్ కు సంబంధించినటువంటి బ్యాచెస్ రన్ చేస్తున్నాము. మీకు ఆల్రెడీ తెలుసు. సో మనము క్లాసెస్ ఎగ్జామ్స్ కి సపరేట్ బ్యాచెస్ ఉన్నాయి, ఓన్లీ ఎగ్జామ్స్ కి సపరేట్ బ్యాచ్ ఉన్నాయి, ఇండివిజువల్ సబ్జెక్ట్ అయినటువంటి మ్యాథ్స్ కి కూడా సపరేట్ బ్యాచ్ అయితే ఉంది. మీకు టెట్ కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే డైలీ ఫోర్ సబ్జెక్ట్స్ తో మీకు thirty five to forty days కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. మీకు డైలీ షెడ్యూల్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి, ఇలా మీకు ఒక ఆర్డర్ లో thirty five to forty days కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. కేవలము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మేము పెట్టినప్పుడే ఎగ్జామ్ రాయాలని రూల్ లేదు. మీకు ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశము. సో ఈ బ్యాచ్ వచ్చేసరికి నిన్న అనగా ట్వంటీ ఫిఫ్త్ న స్టార్ట్ చేసాము. సో ఈ బ్యాచ్ యొక్క అడ్మిషన్స్ ఈ రోజు కూడా తీసుకుంటున్నాము. ఇన్ కేస్ మీరు ఇప్పుడు జాయిన్ అయినా కానివ్వండి, నిన్నటి షెడ్యూల్ తో పాటు మీకు ఈ రోజు షెడ్యూల్ కూడా షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. లేదు మాకు క్లాసెస్ కూడా కావాలి అనుకుంటే క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా మీకు ఉంటాయి. ఈ బ్యాచ్ స్టార్ట్ చేసి already three or four days అయింది. మీకు ప్రీవియస్ లింక్స్ కూడా పంపిస్తాం. మీరు ఇప్పుడు జాయిన్ అయినా కానివ్వండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. మరి ఈ బ్యాచ్ వచ్చేసరికి కేవలము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నాం. బట్ ఈ బ్యాచ్ కి అయితే టెట్ ఇప్పుడు ఎవరైతే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి జాయిన్ అవుతారో నెక్స్ట్ కంటిన్యూషన్ లో డిఎస్సి బ్యాచ్ స్టార్ట్ చేసినప్పుడు అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, లాస్ట్ లో రివిజన్ టెస్ట్లు కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మాకు ఓన్లీ మ్యాథ్స్ కావాలి, మ్యాథ్స్ లో చాలా వరకు మేము డల్ గా ఉన్నాము, క్లాసెస్ ఎగ్జామ్స్ మ్యాథ్స్ పరంగా కావాలి అనుకుంటే కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఇది మ్యాథ్స్ కు సంబంధించినటువంటి కోర్సు. మీకు ఏ కోర్స్ కావాలి అనుకున్నా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, eight three four one eight three four one nine four nine two seven two number save చేసుకోండి. M V R Nandyala eight three four one nine four nine two seven two. మీకు ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మీకు ట్వెల్వ్ హండ్రెడ్ కోర్స్ కావాలి అనుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కోర్స్ అని మెసేజ్ చేయండి. మ్యాథ్స్ కావాలి అనుకుంటే మ్యాథ్స్ కోర్స్ లేదా మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటేనే జాయిన్ అవ్వండి. సో టైం పాస్ మెసేజెస్ అయితే దయచేసి చేయవద్దు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫ్రెండ్స్, చాలా మంది ఆస్పిరెంట్స్ జస్ట్ టెట్ క్వాలిఫై అయితే చాలు అనుకుంటున్నారు. సో జస్ట్ టెట్ క్వాలిఫై అయితే చాలు, మేము డిఎస్సికి ఎలిజిబుల్ కదా అనేటువంటి ఆలోచనతో చాలా మంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. ఎందుకంటే నేను స్వయంగా కూడా చాలా మంది ఆస్పిరెంట్స్ ని అబ్జర్వ్ చేశా. ఎందుకంటే చాలా మంది మెసేజెస్ చేస్తూ ఉంటారు కాబట్టి, సార్ నాకు టెట్లో ఇన్ని మార్క్స్ వచ్చాయి, నేను డైరెక్ట్ డిఎస్సి ప్రిపేర్ కావచ్చా, లేదు టెట్లో నాకు నూట ఎనిమిది వచ్చాయి, టెట్లో నాకు నైంటీ ఎయిట్ వచ్చాయి సమ్ ఓసీ క్యాండిడేట్, లేదా సమ్ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్, నాకు టెట్లో నైంటీ దాకా వచ్చాయి సార్, ఎయిటీ ఫైవ్ దాకా వచ్చాయి, నేను టెట్ క్వాలిఫై అయ్యాను, నేను డైరెక్ట్గా డిఎస్సి ప్రిపేర్ అయితే సరిపోతుందా, ఇలాంటి మెసేజెస్ ఎక్కువ చేస్తున్నారు. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నా, టెట్ మార్క్స్ చాలా చాలా కీలకము. మీకు లాస్ట్లో విత్ ప్రూఫ్స్తో సహా చెప్తా, ఓకేనా? TET marks one twenty target పెట్టుకోండి. నాకు తెలిసి వన్ ట్వంటీ కూడా కాదు, వన్ థర్టీ ఫోకస్ చేయండి. వన్ థర్టీ మార్క్స్ మీకు టెట్ అనేది టార్గెట్ పెట్టుకోండి. వన్ థర్టీ టార్గెట్ పెట్టుకుంటే మీరు అట్లీస్ట్ వన్ ట్వంటీ అయినా స్కోర్ అయితే సాధించవచ్చు. సో ఇక్కడ వన్ ట్వంటీ స్కోర్ సాధిస్తేనే సాధిస్తేనే మీకు చాలా వరకు ఇక్కడే ఒక సిక్స్టీన్ మార్క్స్ వరకు, అంటే టెట్ యొక్క వెయిటేజ్ ట్వంటీ పర్సెంటేజ్ ఉంటుంది కదా, ఒక సిక్స్టీన్ మార్క్స్ వరకు మీకు డిఎస్సిలో ఆటోమేటిక్గా యాడ్ అయిపోతాయి. ఇన్ కేస్ మీకు నైన్టీనే వచ్చాయి అనుకోండి, సో నైన్టీ వస్తే ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయి? ట్వెల్వ్ మార్క్స్ యాడ్ అవుతాయి. నైన్టీ వస్తే ట్వెల్వ్ మార్క్స్ యాడ్ అవుతాయి. అదే వన్ ట్వంటీ వచ్చాయి అనుకోండి, సిక్స్టీన్ మార్క్స్ యాడ్ అవుతాయి. ఇక్కడే మనకి ఎంత వేరియేషన్ ఉందో చూడండి, ఫోర్ మార్క్స్ వేరియేషన్ ఉంది. అంటే ఆటోమేటిక్ గా మీరు డిఎస్సిలో ఫోర్ మార్క్స్ ఎక్స్ట్రాగా స్కోర్ చేసినట్టే ఇండైరెక్ట్ గా. మీకు తెలిసి తెలియకుండానే మీరు నైన్టీకి వన్ ట్వంటీకి మధ్య వేరియేషన్ లో డిఎస్సిలో ఫోర్ మార్క్స్ ఉన్నాయి. అంటే ఇండైరెక్ట్ గా మీరు డిఎస్సిలో స్కోర్ చేసినట్టే. సో ఇవన్నీ మీకు తెలియదు, చిన్న చిన్న అక్కడ జరిగేటువంటి విషయాలు మీరు స్పష్టంగా అబ్జర్వ్ చేస్తే మీకు టెట్ యొక్క ప్రాముఖ్యత ఎంతనో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇన్ కేస్ మీరు వన్ థర్టీ వరకు స్కోర్ చేశారనుకోండి, one thirty to one thirty five వరకు స్కోర్ చేశారనుకోండి, మీకు almost seventeen point eighteen marks వరకు వెయిటేజ్ వెళ్ళిపోతుంది. ఎయిటీన్ మార్క్స్ వరకు వెయిటేజ్ వెళ్ళిపోతుంది. మరి ఇక్కడ ట్వెల్వ్ కి ఎయిటీన్ కి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి, ఎన్ని మార్క్స్ వేరియేషన్ ఉంది? సిక్స్ మార్క్స్ వేరియేషన్ ఉంది. సో సిక్స్ మార్క్స్ అంటే ఎంత ఇంపార్టెన్స్ మీరు గత మెగా డిఎస్సిలో మీరు క్లియర్ గా తెలుసుకొని ఉంటారు. మెగా డిఎస్సిలో ప్రతి హాఫ్ మార్క్ కూడా, ప్రతి హాఫ్ మార్క్ కూడా, ప్రతి హాఫ్ మార్క్ కూడా కాదు, zero point zero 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 one మార్కులు కూడా జాబ్ నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీకు ఒక వీడియో కూడా చేశాను, మీరు అబ్జర్వ్ చేసింటే, అంటే కట్ ఆఫ్ తో, అంటే కట్ ఆఫ్ మార్క్స్ ఎన్ని, తరువాత ర్యాంక్ ఏంది, మీకు ఆ వీడియోలు అబ్జర్వ్ చేస్తే ఆ స్కోర్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటో తెలుస్తుంది. ఆ స్కోర్స్ యొక్క ఇంపార్టెన్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ పలానా డిస్టిక్ కి ఒక డిస్టిక్ కి seventy two point seventy two point seven eight five six ఇలా కట్ ఆఫ్ పోయింది అనుకోండి. నెక్స్ట్ మార్క్ అంటే జాబ్ రాకుండా నెక్స్ట్ మార్క్ ఉంటుంది చూడండి, వాళ్ళు same seventy two point seven లోనే ఉన్నారు, బట్ జీరో ఫోర్ త్రీ ఇలా ఉంది. అంటే ఇక్కడ వేరియేషన్ చూడండి, zero point zero something variation లో కూడా జాబ్ నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
దీన్ని మనం ప్రామాణికంగా తీసుకున్నాం అనుకోండి, చాలా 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 ఇంపార్టెంట్ అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరి టెట్కి ఎందుకు ప్రాధాన్యత ఇవ్వాలి, నేను డైరెక్ట్గా డిఎస్సికే ప్రాధాన్యత ఇవ్వచ్చు కదా అని మీరు క్వశ్చన్ మార్క్ వేయచ్చు. మరి TET question paper, D S C question paper కొంచెం వేరుగా ఉంటుంది. I mean TET standard question paper, D S C standard question paper observe చేస్తే మనకు టెట్లో కొంచెం ఈజీగా అనిపిస్తుంది కాబట్టి, I mean మరీ ఈజీ అని కాదు, easy to easy to moderate, moderate to difficult. అంటే ఓవరాల్గా మీకు మీడియం లెవెల్లోనే, మోడరేట్ ఆ లెవెల్లోనే మీకు ఎక్కువ బిట్స్ టచ్ అవుతాయి. సో ఈజీగా మీరు స్కోర్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది కాబట్టి టెట్ స్కోర్ పెంచుకోవడానికి ఎక్కువ అవకాశాలు అయితే మనకు ఉన్నాయన్నమాట. డిఎస్సిలో క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుందో తెలియదు. సో డిఎస్సి పరంగా ఇక్కడ టెట్ మార్క్స్ అనుకోండి, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ, ఒక్క మార్కు రెండు మార్కుల వేరియేషన్ వచ్చినా నష్టమేం లేదు. డిఎస్సిలో ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే, హాఫ్ మార్క్ కాదు zero point zero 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 కూడా ఇంపార్టెంటే. కాబట్టి మీ సత్తా ఈ ఫార్టీ ఫైవ్ డేసే చూపించండి అంటున్నా. మీ సత్తా ఏంటి అంటే, I mean మీరు డిఎస్సి మీద ఫోకస్ చేస్తున్నారు అంటే ఇండైరెక్ట్గా మీరు టెట్ మీదనే ఫోకస్ చేయండి అని చెప్తున్నా. మీ సత్తా ఏంటో ఇప్పుడు టెట్లోనే నిరూపించుకోండి. I mean one thirty five plus వచ్చింటే ఇంకా ఓకే, సో డైరెక్ట్గా డిఎస్సి ప్రిపేర్ అవుతారా లేదా మీరు టెట్లో పెంచుకుంటారా అది మీ ఒపీనియన్. బట్ ఇంకా వన్ ట్వంటీలు, హండ్రెడ్లు, ఎయిటీలు, నైంటీలు ఉంటే మాత్రము ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని టెట్ మీద మాత్రమే ఫోకస్ చేయండి అని చెప్తున్నా. సమయాన్ని వృధా చేయొద్దు. ఇంకా ఫార్టీ ఫైవ్ డేస్ సమయం ఉంది. సో డిసెంబర్ టెన్త్ నుంచి ఎగ్జామ్స్ అంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి ఓవరాల్గా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ జరుగుతాయి, లేదా maximum ten to twenty days మధ్యలో ఖచ్చితంగా జరుగుతాయి. తర్వాత మీకు ఎగ్జామ్ డేట్ ఒక వారం పది రోజుల అదృష్టం కలిసి వచ్చింది అనుకోండి, కొంచెం మీ యొక్క ప్రిపరేషన్ టైం అయితే ఎక్స్టెండ్ అవుద్ది. లేదా ఫస్ట్ టైం మీ ఎగ్జామ్స్ వచ్చాయనుకోండి కొంచెం సఫర్ అవుతారు. సో అది సెకండరీ, ఎందుకంటే మనము ప్రామాణికంగా డిసెంబర్ టెన్త్ నుంచి ఎగ్జామ్స్ కాబట్టి డిసెంబర్ టెన్నే మీ ఎగ్జామ్ అనుకునే ఆలోచనతో మాత్రమే మీరు ముందడుగు వేయాలి. మరి ఇంత ఇంత తక్కువ సమయంలో నేను ఈ స్కోర్ సాధించడం మీరేమి ఎన్నైనా చెప్తారు, చెప్పడం వరకే కదా, సాధించాల్సింది మేం కదా అనేటువంటి ఆలోచన మీలో ఉండొచ్చు. ఎందుకంటే ప్రతి ఆస్పిరెంట్కి కూడా ఖచ్చితంగా ఈ ఆలోచన అనేది ఉంటుంది ఉంటుంది కరెక్టే. బట్ ఆ లక్ష్యం ఆ లక్ష్యాన్ని ఏర్పరచడం కోసము నువ్వు వన్ థర్టీ టార్గెట్ పెట్టుకున్నావు లేదా one thirty one thirty five target పెట్టుకున్నావు. ఆ వన్ థర్టీ టార్గెట్ పెట్టుకుంటే అట్లీస్ట్ నువ్వు వన్ ట్వంటీ అయినా రీచ్ కాగలవు, వన్ ట్వంటీ అయినా రీచ్ కాగలవు. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ముందుకెళ్తే ఖచ్చితంగా ఆ గమ్యస్థానం వైపు నీ చూపు మొత్తం ఆ గమ్యస్థానం వైపే ఉంటుంది. కొంచెం మిస్ అయినా కానివ్వండి, ఒక రెండు మూడు మార్కుల వేరియేషన్తోనే నువ్వు స్కోర్ సాధించగలవు. అదే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోకుండా ముందుకెళ్ళావు అనుకోండి, ఆ స్కోర్స్ ఎలా ఉంటాయో మనకే తెలియదు. అంతే కదా. ఒక స్టార్టింగ్ పాయింట్ నుంచి ఒక డెస్టినేషన్ పాయింట్ మనం రీచ్ కావాలి అంటే మనకు ఒక ప్లానింగ్ అనేది ఉందనుకోండి, తొందరగా రీచ్ అవుతాము. ప్లానింగ్ లేదనుకోండి ఎలా అంటే అలా రీచ్ అవుతాము, ఎప్పుడు రీచ్ అవుతామో కూడా తెలియదు, అందరికీ తెలిసిన విషయమే. అదే నేను చెప్పేది, ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ముందుకెళ్ళండి, మిమ్మల్ని మీరు నమ్ముకొని ఒక ముందడుగు వేస్తే, సో హార్డ్ వర్క్ చేయాలి. సో మనకు సక్సెస్ అనేది అంత ఈజీగా రాదు. సక్సెస్ అనేది అంత ఈజీగా వస్తే ఇంకేమి. సో ఆ సక్సెస్ కోసం నువ్వేం చేస్తున్నావు?
ఆ సక్సెస్ ఆ వన్ థర్టీ టార్గెట్ అనుకున్నావు, ఓకే అనుకోవడం అందరూ అనుకుంటారు. సో ప్రతి ఆస్పిరెంట్ టెట్లో మంచి స్కోర్ సాధించాలి, రాబోయే డిఎస్సిలో నేను జాబ్ సాధించాలనేటువంటి ఆలోచనతో మాత్రమే ప్రిపరేషన్లోకి వెళ్తాడు. సో అందరి ఆలోచన అదే, డిఎస్సిలో జాబ్ సాధించాలి. ఆ ఆలోచన లేకుంటే నువ్వు ప్రిపేర్ కావు కదా. నువ్వు ప్రిపేర్ అవుతున్నావు అంటే జాబ్ సాధించాలనేటువంటి ఆలోచనతోనే ముందుకెళ్తున్నావు కాబట్టి మరి ఆలోచిస్తున్నావు, జాబ్ సాధించాలనుకుంటున్నావు, బట్ దానికోసం ఏం చేస్తున్నాము? ఈ ఫార్టీ ఫైవ్ డేస్ సమయం ఉంది. సో తర్వాత వెంటనే నోటిఫికేషన్ వచ్చినా కానీ డిఎస్సి తర్వాత ఇంకొక ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. అంటే టెట్ తర్వాత ఎగ్జామ్ తర్వాత టెట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్స్ కోసం మధ్యలో ఒక వన్ మంత్ ఉంటుంది. తర్వాత ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వేసుకున్నా కానివ్వండి, మొత్తం seventy to seventy five days వరకు టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత డిఎస్సికి సమయం అయితే ఉంటుంది. సో ముందు నువ్వు ఫోకస్ టెట్ మీద పెట్టేసావనుకోండి, తర్వాత సెవెంటీ ఫైవ్ డేస్లో నువ్వు ఎక్స్ట్రాగా డిఎస్సికి ఏదైతే చదవాలో అది చదువుతూ నెంబర్ ఆఫ్ టైమ్స్ డిఎస్సి పరంగా కూడా రివిజన్ చేసుకోవచ్చు. అంటే నువ్వు ఈ రేంజ్లో కానీ టెట్ ప్రిపేర్ అయితే, ఈ రేంజ్లో కానీ టెట్ ప్రిపేర్ అయితే టెట్లో ఉండేటువంటి సిలబస్ మొత్తం యాజ్ it ఈస్గా డిఎస్సిలో ఉంటుంది. ఏదో ఒక రెండు మూడు టాపిక్స్ మినహాయింపి మినహాయించి మొత్తం యాజ్ సైకాలజీ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఐసీటీ తీసుకుంటే అది డిఎస్సిలో ఉండదు, అధ్యయన పద్ధతులు తీసుకుంటే అది డిఎస్సిలో ఉండదు, ఇంగ్లీష్లో గ్రామర్ వొకాబులరీ టెట్లో ఎక్కువ ఉంటుంది, డిఎస్సిలో తక్కువ ఉంటుంది. ఇలా కొన్ని మార్క్స్ కొంత వేరియేషన్ ఉంటుంది తప్ప ఎక్కువ వేరియేషన్ అయితే ఉండదు. సో టెట్ నువ్వు ఎంతైతే హార్డ్ వర్క్ చేస్తావో, ఇప్పుడు నేను చెప్తున్నా టెట్ ఒక మార్క్సే కాదు, ఒక మార్క్స్ పరంగానే కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక నైన్టీ వన్ ట్వంటీ కంటే ఫోర్ మార్క్స్ నువ్వు ఇండైరెక్ట్ గా స్కోర్ చేసావు. నైన్టీ వాళ్ళ ప్రిపరేషన్ వేరుగా ఉంటుంది, వన్ ట్వంటీ వాళ్ళ ప్రిపరేషన్ వేరుగా ఉంటుంది, వన్ థర్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళ ప్రిపరేషన్ వేరుగా ఉంటుంది. ఉంటుందా? హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో నైన్టీ వాళ్ళ నైన్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళ ప్రిపరేషన్ వేరుగా ఉంటుంది, వన్ థర్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళ ప్రిపరేషన్ వేరుగా ఉంటుంది. ఇండైరెక్ట్ గా వీళ్ళు ట్వెల్వ్ సాధిస్తే వీళ్ళు ఎయిటీన్ సాధించారు, ఇండైరెక్ట్ గా సిక్స్ మార్క్స్ ఎక్కువ ఉన్నారు. ఆ సిక్స్ మార్క్స్ ఎక్కువనే కాదు, సబ్జెక్ట్ లో కూడా వేరియేషన్ ఉంటుంది. సో ఈ నైన్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళ యొక్క సబ్జెక్ట్ సబ్జెక్ట్ కంటెంట్ యొక్క వేరియేషన్, వన్ థర్టీ స్కోర్ చేసిన వాళ్ళ యొక్క కంటెంట్ వేరియేషన్ స్పష్టంగా వేరుగా ఉంటుంది. అంటే వీళ్ళు మళ్ళీ ఫస్ట్ నుంచి చదవాలి, ఎందుకంటే నైన్టీ స్కోర్ చాలా తక్కువ, అంటే చాలా బిట్స్ తప్పు చేసి ఉంటారు. సో వీళ్ళ కంటెంట్ సరిగ్గా అవగాహన లేదు, వీళ్ళు మళ్ళీ ఫస్ట్ నుంచి రావాల్సిందే. వన్ థర్టీ ప్లస్ స్కోర్ చేశారంటే వాళ్ళకు సబ్జెక్ట్ పైన నాలెడ్జ్ ఉంటుంది. వన్ ఫిఫ్టీకి వన్ థర్టీ ప్లస్ స్కోర్ చేశారంటే వాళ్ళకు కంటెంట్ పైన ఒక గ్రిప్ ఉంటుంది. కాబట్టి ఆ పాజిటివ్ నాలెడ్జ్తో ఇంకొంచెం ముందుకెళ్ళి ఇంకొంచెం హార్డ్ వర్క్ చేశారనుకోండి, పక్కాగా డిఎస్సిలో సక్సెస్ కాగలరు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మనకు ఎయిటీ మార్క్స్ వెయిటేజ్ కనిపిస్తుంది, లేదా సిక్స్టీన్ మార్క్స్ వెయిటేజ్ కనిపిస్తుంది. అరే ఇంకొంచెం కష్టపడితే వాళ్ళ మైండ్లో ఎలా ఉంటుందంటే, వాళ్ళ మైండ్ యొక్క థాట్ ఎలా ఉంటుందంటే, సిక్స్టీన్ మార్క్స్ నాకు ఆల్రెడీ డిఎస్సిలో యాడ్ అయినాయి, నేను కానీ ఇంకొంచెం కష్టపడితే ఐదు గంటలు కష్టపడాల్సింది ఒక ఎనిమిది గంటలు, అంటే అప్పటి ప్రిపరేషన్ కన్నా ఇంకొంచెం హార్డ్ వర్క్ చేస్తే నేను డిఎస్సిలో ఈజీగా సక్సెస్ సాధించగలను. ఈ ఆలోచనతో ముందుకెళ్తారు కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అంతే కదా. చిన్న ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తీసుకున్నాం అనుకోండి, ఇది స్టార్టింగ్ పాయింట్, జస్ట్ మీకు అర్థం కావడం కోసం, ఎందుకంటే దీని యొక్క ఇంపార్టెన్స్ మీకు తెలియాలి. స్టార్టింగ్ పాయింట్, ఎండింగ్ పాయింట్ అనుకున్నాం అనుకోండి, ఇద్దరు ఆస్పిరెంట్స్, ఇద్దరు వ్యక్తులు ఇలా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యారు. ఒక ఆస్పిరెంట్ ఇక్కడికి వచ్చాడు, ఇంకొక ఆస్పిరెంట్ ఇక్కడికి వచ్చారు. సో ఇక్కడికి అయిపోయింది ఇంకా ప్రాసెస్. ఇక్కడికి ఇక్కడికి ఇద్దరు ఈ స్టేజ్ లో ఉన్నారు. సో ఇప్పుడు ఎవరు ఎక్కువ కష్టపడి కష్టపడి ఆ ఇద్దరు చాలా చాలా ఇంకా లాస్ట్ ఇంకా రీచ్ కావడానికి చాలా చాలా కష్టపడుతున్నారు. అంటే అక్కడి నుంచి ప్రయాణించడానికి చాలా చాలా కష్టపడుతున్నారు. ఇక్కడ ఎవరు డ్రాప్ కావడానికి ఛాన్సెస్ ఉంది, ఎవరు ముందడుగు వేయడానికి ఛాన్సెస్ ఉంది ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈ వ్యక్తి యొక్క ఆలోచన ఏము ఎలా ఉంటుంది? అరే ఇంకా నేను చాలా దూరం వెళ్ళాలి, చాలా దూరం వెళ్ళాలి అంటే ఇక్కడ ట్వెల్వ్ వచ్చాయి, టెట్ యొక్క వెయిటేజ్ ట్వెల్వ్, కొందరు వెయిటేజ్ సిక్స్టీన్ టు ఎయిటీన్ కనిపిస్తుంటుంది. అరే నాకన్నా వాళ్ళు ఇంకా చాలా దూరంలో ఉన్నారు, I mean మా ఇక్కడ మార్క్స్లోనే చాలా ముందున్నారు, ఇంకా నాకు జాబ్ వస్తుందా ఈ ఆలోచనతో ఉంటారు. అంటే ఇక్కడ నుంచి చాలా దూరం ప్రయాణిస్తే కానీ తన యొక్క గమ్యస్థానాన్ని చేరుకోలేడు. ఇక్కడుండే వ్యక్తి ఏం ఆలోచిస్తాడు? అరే ఇంకొంచెం కష్టపడితే చాలు, నేను ఇంకొంచెం హార్డ్ వర్క్ చేస్తే చాలు, నేను గమ్యస్థానాన్ని చేరుకుంటాను అని ఈ వ్యక్తి కన్నా ఈ వ్యక్తి కన్నా ఈ వ్యక్తి ఇంకా ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తాడు. అర్థమైందా? ఈ వ్యక్తి కన్నా ఇక్కడ వ్యక్తి ఇంకా ఎక్కువ హార్డ్ వర్క్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అంటే మీకు స్పష్టంగా ఏం చెప్తున్నానంటే టెట్లో ఈ మార్క్స్ వేరియేషన్ అబ్జర్వ్ చేస్తే వీళ్ళే ఇంకా ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తారు డిఎస్సిలో. ఎందుకంటే ఆల్రెడీ నాకు ఎయిటీన్ వచ్చినాయి, ఇంకొంచెం హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ అవుతా. ఈ వ్యక్తి కూడా ఆలోచన అలాగే ఉంటుంది, ఆల్రెడీ నాకు సిక్స్టీన్ వచ్చినాయి, ఇంకొంచెం హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ కావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ వ్యక్తి యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి? నాకు టెట్ యొక్క వెయిటేజే ట్వెల్వ్, సో నాకు ఇంకా టెట్లో చాలా తక్కువ వెయిటేజ్ ఉంది అనే ఆలోచనతో ప్రిపేర్ అవుతాడు. కానీ ఆ ప్రిపరేషన్లోని ఆలోచనల వల్ల, ఆ టెన్షన్స్ వల్ల సరిగా ప్రిపేర్ కాకపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. అందుకే టెట్ మీద ఫోకస్ చేయండి. టెట్ స్కోర్ చాలా చాలా కీలకము, ఇప్పుడే చెప్పాను కదా. సో ఈ వేరియేషన్తో కూడా మార్క్స్ పోతున్నాయి. మీరు ఒక్కసారి మెగా డిఎస్సిలో మీరు స్పష్టంగా ఇంకా క్లియర్గా మీరు ర్యాంక్స్ కార్డ్స్ ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే, ఒక్కసారి ఆ ఫైనల్ కీలో ఆ మెరిట్ లిస్ట్ సెలక్షన్ లిస్ట్ పెట్టారు కదా, అక్కడ కానీ మీరు ఒక్కసారి ఆ ర్యాంక్స్ పరంగా మార్క్స్ కానీ అబ్జర్వ్ చేసింటే ఒక్కొక్క మార్క్ వేరియేషన్తోనే కొన్ని వందల మంది వేరియేషన్స్, కొన్ని వందల మంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్తోనే కొన్ని పదుల సంఖ్యలో ఆస్పిరెంట్స్ ఉన్నారు. సో అలా ఉన్నారు కాబట్టి మీరు ఆ హాఫ్ మార్క్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ హాఫ్ మార్క్ కోసం కూడా మీరు ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయాల్సిందే. ఆ హార్డ్ వర్క్ ఏంటో మీరు ఇప్పుడు టెట్ మీద ఫోకస్ చేశారనుకోండి, ఇండైరెక్ట్గా డిఎస్సికి యాడ్ అవుతాయి. ఆల్మోస్ట్ టెట్లో మంచి స్కోర్ ఉందనుకోండి, ఆ సబ్జెక్ట్ మొత్తం మీకు డిఎస్సికి యూజ్ అవుతుంది. ఇంకొంచెం హార్డ్ వర్క్ చేస్తే జాబ్ వస్తుంది అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తారు కాబట్టి పక్కాగా సక్సెస్ కావడానికి ఆస్కారం అయితే ఉంది. అంటే ఇక్కడ ఓవరాల్గా ఏం చెప్తున్నానంటే డిఎస్సిలో సక్సెస్ సాధించాలి అంటే టెట్ మార్క్స్ ఎన్ని ఎక్కువగా ఉంటే వారి యొక్క ఆలోచనలు అంత వేగంగా ఉంటాయి అనేది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ అయితే నిజము. మీరు ఆ నిజాన్ని వైపు ముందుకెళ్ళాలి అంటే పక్కాగా మీరు ఈ ఫార్టీ ఫైవ్ డేస్ సమయాన్ని మాత్రము వృధా చేసుకోవద్దు అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా.
మరి ఫార్టీ ఫైవ్ డేస్లో మీరు చేయాల్సింది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టెక్స్ట్ బుక్స్ ప్రామాణికంగా తీసుకోండి. ఇన్ కేస్ టెక్స్ట్ బుక్స్ లేకపోతే గ్యాదర్ చేసుకోండి, లేదా ఒక సబ్జెక్ట్ మీద ఒక పబ్లిషర్స్ రెఫరెన్స్ తీసుకుంటారంటే తీసుకోండి, నో ప్రాబ్లం, ఓకేనా? బట్ చదివేది ఏదైనా కానీ ఇంట్రెస్ట్తో చదవండి, చదివేది పక్కాగా రివిజన్ చేయండి. ఇన్ కేస్ మీకు పాసిబిలిటీ ఉంటే ఎగ్జామ్స్ రాయడం అయితే అలవాటు చేసుకోండి. మోడల్ పేపర్స్ మీరు ఓన్గా అయినా కానివ్వండి, మోడల్ పేపర్స్ ప్రాక్టీస్ చేయండి. నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి. మరి ఇంత తక్కువ సమయంలో రివిజన్ చేయగలనా అంటే ఎస్, మీ ప్రిపరేషన్కి ఒక సమయం పెట్టుకోండి, రివిజన్కి ఒక సమయం పెట్టుకోండి. రోజుకి ఎయిట్ అవర్స్ ప్రిపరేషన్ అనుకోండి, టూ అవర్స్ అట్లీస్ట్ రివిజన్ పెట్టుకోండి. అలా రివిజన్ పెట్టుకున్నప్పుడే మీరు చేసేటువంటి మిస్టేక్స్ చాలా తక్కువగా ఉంటాయి. మీరు తెలిసి కూడా బిట్లు తప్పులు చేస్తూ ఉంటారు కాబట్టి వాటిని చేయకుండా ఉండడానికి తగు జాగ్రత్తలు అనేవి మనకి ఎక్కడ యూజ్ అవుతాయంటే ఎగ్జామ్స్ రాయడం వల్ల యూజ్ అవుతాయి. సో ఏది ఏమైనా టెట్ స్కోర్ని ప్రామాణికంగా తీసుకొని టెట్ స్కోర్ ఇంప్రూవ్ చేయడానికి, I mean TET score మంచి స్కోర్ సాధించడానికి మాత్రమే ఈ ఫార్టీ ఫైవ్ డేస్ సమయాన్ని అయితే కేటాయించుకోండి అని మాత్రము మరోసారి మీకు ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. Once again wish you all the best, thank you. మరి ఎగ్జామ్స్ పరంగా జాయిన్ కావాలి అనుకుంటే కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాము. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే పెద్ద అమౌంట్ ఏం కాదు. సో ఓకే, మీకు పెద్ద అమౌంట్ అనుకుంటే ఓకే, నేను చెప్పడం లేదు. ఇన్ కేస్ మీకు ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా రాసుకోవచ్చు కాబట్టి నో ప్రాబ్లం. జాయిన్ అవ్వాలి అంటే ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో రెఫరెన్స్ కోసం క్లాసెస్ కూడా కావాలి మాకు. తర్వాత ఎలాగో మీరు డిఎస్సిలో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము అంటున్నారు కాబట్టి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కావాలి అనుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ పర్పస్ అని మెసేజ్ చేయండి. నేను మ్యాథ్స్లో చాలా వరకు వీక్గా ఉన్నాను, అర్థం కావటం లేదు అనుకుంటే మ్యాథ్స్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాము, మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. Once again wish you all the best, thank you.